Welcome to Telugu updates. సొంత ఇల్లు లేని ప్రతి ఉద్యోగికి గృహవసతి కల్పించి వారి సొంతింటి కల నెరవేరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రభుత్వ సేవల ద్వారా ప్రజాసేవ చేసే ప్రతి ఉద్యోగికి సొంత ఇల్లు ఉండాలని ఆయన తేల్చి చెప్పారు. ఉద్యోగుల ఇళ్ల నిర్మాణానికి భూములు గుర్తించాలని అధికారులను ఆదేశించారు. అపార్ట్మెంట్లు నిర్మించి అందులో వారికి ప్లాట్లు కేటాయించాలని సూచించారు. జన్మభూమి కార్యక్రమంపై కలెక్టర్లు, నోడల్ అధికారులు, ప్రజాప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు శనివారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. రాష్ట్ర ప్రగతికి ప్రజలు, ఉద్యోగులే రథాలని ముఖ్యమంత్రి కొనియాడారు. ఇరు వర్గాల సంక్షేమమే లక్ష్యంగా అనేకం చేశామని గుర్తు చేశారు. ముప్పై నలభై ఏళ్ల హైదరాబాద్తో అనుబంధం వదులుకొని ఉద్యోగులు, న్యాయవాదులు ఇక్కడికి వచ్చినందున వారు నిలదొక్కునేందుకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ జన్మభూమిలో ఫిర్యాదుల సంఖ్య సగం వరకు తగ్గిందని ముఖ్యమంత్రి సంతోషం వ్యక్తం చేశారు. ప్రజల భాగస్వామ్యం రెట్టింపైనందున ప్రజల్లో సంతృప్తి ఇందుకు కారణంగా అభివర్ణించారు. రేషన్, పెన్షన్, ఇళ్ల కోసం వచ్చే ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని అధికారులకు దిశానిర్దేశకం చేశారు. చుక్కల భూమి సమస్యలు సత్వరమే పరిష్కరించాలని పునరుద్ఘాటించారు. ఏళ్లుగా రైతులను సతమతం చేస్తున్న ఈ సమస్యను పరిష్కారం చూపాలని తేల్చి చెప్పారు. భూమిని బదిలీ చేసుకోలేక, అమ్ముకోలేక అనేక మంది రైతులు ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వమే సుమోటోగా చుక్కల భూమి సమస్యలను పరిష్కరించాలని స్పష్టం చేశారు. ప్రతి రైతు కళ్లల్లో ఆనందం చూడాలని సీఎం అన్నారు.